లక్ష్మీదేవి నివసించే స్థానాలు ఏంటో, ఎలాంటి చోట ఉండాలనుకుంటుందో మీకు తెలుసా? ఇదే విషయం విష్ణువు లక్ష్మీదేవిని అడుగుతాడు. అస్సలు నీ కోసం భూలోకంలో ప్రతి ఒక్కరూ పరితపిస్తూ ఉంటారు కదా దేవి, అస్సలు నువ్వు ఏం చూసి వాళ్ళ ఇంటికి వెళతావు అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి నవ్వుతూ ఇలా చెబుతుంది, లక్ష్మీదేవి అంటే కేవలం ధనాన్ని మాత్రమే ఇచ్చే దేవత కాదు. నేను సౌభాగ్యం, శాంతి, విజయం, ఐశ్వర్యం, జ్ఞానం ఇవన్నీ కలగలిపిన మహాశక్తిని. కేవలం కంకణాలు, ముత్యాలు, అలాగే బంగారు నగలు వేస్తే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళను. నేను నివసించే స్థానాలు చాలా ప్రత్యేకమైనవి, అలాగే చాలా పవిత్రమైనవి కూడా. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో, ఎక్కడైతే రోజు ఉదయమే గోవిందనామం వినిపిస్తుందో, ఎక్కడైతే భక్తితో దీపారాధన జరుగుతుందో, ఎక్కడైతే వృద్ధులను గౌరవిస్తారో, ఎక్కడైతే అన్నదానం జరుగుతుందో, ఎక్కడైతే గోమాతని పూజిస్తారో, ఎక్కడైతే జంతువులను హింసించకుండా ఉంటారో, ఎక్కడైతే భార్యాభర్తలు గొడవ పడకుండా ఉంటారో, అలాంటి చోటుకే నా అంతట నేనే వాళ్ళు పిలవకపోయినా వెతుక్కుంటూ వెళ్తాను స్వామి. ఎందుకంటే నాకు కావాల్సింది శుభ్రత, శాంతి, సత్యం, శ్రద్ధ మరియు నీతి, నిజాయితీ. ఇవన్నీ ఏ ఇంట్లో అయితే ఉంటాయో ఆ ఇంట్లో అష్టలక్ష్ములు కూడా కొలువై ఉంటారు అని విష్ణువుతో చెబుతుంది. ఇవి లేని చోటుకి నేను రాను, నా చెల్లి అయినా అలక్ష్మి వెళుతుంది, అప్పుడు వారికి దరిద్రం తప్పదు అని అంటుంది. లక్ష్మీదేవి అంటే మీకు ఇష్టమా? ఉంటే జై లక్ష్మీదేవి అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై లక్ష్మీదేవి.